చంద్రబాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు రైతుల ప్రతి ఇంట్లోనూ ఒక పండగ వాతావరణం నెలకొని ఉంది. 44 లక్షల మంది రైతుల ఖాతాలో చెప్పిన మాట చెప్పినట్లుగా, ఇచ్చిన మాట ఇచ్చినట్లుగా అన్నదాత సుఖీభవ కార్యక్రమంలో భాగంగా, సూపర్ 6 కార్యక్రమం అమలు చేయడంలో భాగంగా ప్రతి రైతు కళ్ళల్లో ఆనందం చూడాలని ప్రతి రైతు ఖాతాలో 44,60,000 మంది రైతు ఖాతాలో రైతుకు ఆసరాగా 7,000 రూపాయలు చెప్పిన మాట చెప్పినట్లుగా, ఇచ్చిన మాట ఇచ్చినట్లుగా ఖాతాలో జమ చేయటం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఎంత ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ 3,800 కోట్ల రూపాయలు రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలో జమ చేయడం జరిగింది. మన జొన్నగురికల పంచాయతీలో 300 పైచిలుకు రైతుల ఖాతాలో చెప్పిన మాట చెప్పినట్లుగా 20,000 రూపాయలు గతంలో ఏ నాయకుడు ఏ ప్రభుత్వం వేయని విధంగా రైతుల ఖాతాలో జమ చేయడం జరిగింది. ఆ రోజు సూపర్ 6 హామీ ఇచ్చినప్పుడు కొందరు నాయకులు చెప్పినారు, ఇది ఆడ అమలవుతుంది, అమ్మఒడి ఆడైపోతాడు, మహిళలకు బస్సు ప్రయాణం ఆడైపోతాడు, 3 గ్యాస్ సిలిండర్లు ఆడైపోతాడు, అదేవిధంగా అన్నదాత సుఖీభవ ఆడైపోతాడని. ఇప్పటికే 3 గ్యాస్ సిలిండర్లు ప్రతి ఇంట్లోనూ ఉంది. అమ్మఒడి ప్రతి ఇంట్లోనూ ఒకరుంటే ఒకరు, ఇద్దరుంటే ఇద్దరు, ముగ్గురుంటే ముగ్గురు, తల్లికి వందనం ముగ్గురు ఉన్నా పడింది. రాజంపేటలో అయితే ఒక ఇంట్లో 13 మంది ఉంటే 13 మందికి తల్లికి వందనం పడింది. ఈరోజు అన్నదాత సుఖీభవ వీళ్ళిద్దరూ రైతులకి పట్టాభిషేకం, చంద్రన్నకి పవన్ కళ్యాణ్ గారికి పాలాభిషేకం చేశాం మేము. రైతులకు పట్టాభిషేకము, చంద్రన్నకి పవన్ కళ్యాణ్కి పాలాభిషేకం. ఆగస్టు 10వ తేదీ నుండి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణము. మీరు ఎక్కడి నుండైనా పోవచ్చు, చిత్తూరు నుండి శ్రీకాకుళం వరకు ఫ్రీ బస్సు. సినిమా కొట్టాకి పోయినా ఫ్రీ, షాపింగ్ పోయినా ఫ్రీ, అమ్మగారింటికి పోయినా ఫ్రీ, ఎక్కడ పోయినా ఫ్రీ. కేవలం ఒక ఆధార్ కార్డు ఎత్తుకొని ఎక్కితే చాలు ఎవరైనా ఫ్రీ, ఫ్రీ, ఫ్రీ. కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి మళ్ళీ మన జొన్నగురికల గ్రామ ప్రజల పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు, పాలాభిషేకాలు. అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు.